కర్నూలు జిల్లా మంత్రాలయంలో ఈ రోజు తహసీల్దార్ కార్యాలయంలో టీటీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్రారెడ్డి నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి రాఘవేంద్రారెడ్డి కుటుంబం నుండి రఘునాథ్ రెడ్డి, మాజీ సర్పంచ్ రామకృష్ణారెడ్డి, రాకేష్ రెడ్డి, కర్నూలు జిల్లా అధ్యక్షులు తిక్కిరెడ్డి పాల్గొన్నారు. మాధవరం పార్టీ ఆఫీస్ నుండి మంత్రాలయం సర్కిల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ, నాకు ఒక్కసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వండి, సూపర్ 6 పథకాలు, తాగునీరు, సాగునీరు అందిస్తానని మాట ఇచ్చారు. 10 సంవత్సరాల నుండి, 15 సంవత్సరాల నుండి ఒకే ఎమ్మెల్యేను చూశారు. నన్ను ఒకసారి ప్రేమించి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, మంత్రాలయం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపెడతా అని అన్నారు. ఈ కార్యక్రమంలో MLC BT Naidu, BJP Purushottam Reddy, Janasena Lakshmana, BJP incharge Vishnuvardhan Reddy తదితరులు, 4 మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వచ్చి నన్ను ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి నా పాదాభివందనం. ఈరోజు ఈ మంత్రాలయం నియోజకవర్గంలో అరాచకాల గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఏ మండలంలో కానీ ఏ గ్రామంలో కానీ ఫలానా పని శాశ్వతమైన పని చేశాడా అంటే ఎక్కడ చేసిందేం లేదు. ఆయన లోపాలు పెట్టుకొని ఇతరుల గురించి మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచన చేయాలి. మా కుటుంబం ఎవరికైనా ఫలానా కుటుంబానికి ద్రోహం చేసిందని చెప్పమను, నిరూపించమను. మేము రాజకీయాలు శాశ్వతంగా దూరం అవుతాం. నీవు చేసిన అరాచకాలు, నీవు చేసిన కబ్జాలు, మీ కుటుంబ సభ్యులు చేసిన కబ్జాలు చూపెట్టమంటావా? అది ప్రజలందరూ కూడా తెలుసు. నా కుటుంబం మీద నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే రౌడీలు తయారవుతారంట. ఈరోజు మీరు చేసే పని ఏంది? ఏం చేస్తున్నారు అక్కడ? ప్రతి మండలంలో ఒక నాయకుని మీరే ఎంచుకు పెట్టుకొని ప్రతి మండలాన్ని కబ్జాలు చేసుకుంటున్నారు. మా కుటుంబం ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వానికి కుడిభుజంగా ఉండేది ఎన్డీఏ ప్రభుత్వం. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. మంత్రాలయం నియోజకవర్గంలో రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అయినప్పుడే ఈ నియోజకవర్గం బాగుపడుతుందని నేను ఆశిస్తున్నాను.
175 నియోజకవర్గాల్లో మన మంత్రాలయం నియోజకవర్గం ఒక విశిష్టత ఉంది. ఇది ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో గెలుచుకోవాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉన్నది. ఎందుకంటే రాఘవేందర్ రెడ్డి గెలుపు మన తెలుగుదేశానికి ఎంతన్నా అవసరం. మనకు తోడుగా జనసేన, బీజేపీ కలిసి వస్తా ఉన్నారు.
మనమంతా రైతులం. ఒక్కసారి ఆలోచన చేస్తాం, ప్రతిసారి మిరప పంట వేస్తా ఉంటాం.
కనపడుతున్నాం. అంటే ఇన్ని రోజులు మన ఓట్లతో ఆడుతూ మన ఓట్లతో వేసుకొని మన ఓట్లు వేసుకొని ఈరోజు మనల్ని ఈ మాట అంటున్నాడంటే ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడో మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలా. నీ ఓటమికి భయపడి, నీవు ఆయన ఓటమికి భయపడి ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఆయనకు మతి స్థిమితం పోయింది. నీకు మతి స్థిమితం పోయి ఒక బీసీ బిడ్డలు పట్టుకొని రౌడీలంటే ఏమన్నా ఉందే బాలనాగిరెడ్డి గారు? ఈ అరాచక పాలన పోవాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి. ఖచ్చితంగా ఈ 20 రోజుల్లో ఖచ్చితంగా మంచి రోజులు వస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతున్నాడు, ఈ మంత్రాలయం నియోజకవర్గంలో రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అవుతున్నాడు అనేది సత్యం. ఈ రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు, ఉరుకుందీరణ స్వామి ఆశీస్సులు ఉన్నాను. ఇన్ని రోజులు బోయడా కనపడలేదా? బీసీలే కనపడలేదా ఆయనకి? ఈ రోజు పోయాడు పోటీ చేస్తే మంత్రాలయం నియోజకవర్గంలో రౌడీ రాజ్యం అవుతుందంట. ఇన్ని రోజులు మా ఓట్లు మీకు పడలేదా? మా ఓట్లతో బతుకుతున్నావు, మా ఓట్లతో గెలుస్తున్నావు, కానీ మేము ఈ రోజు పోటీ చేస్తే మేము రౌడీలు అవుతామా? అంటే ఇన్ని రోజులు మా ఓట్లతో గెలిచి ఈ రోజు నువ్వు రౌడీలు అంటావు. అంటే రౌడీలు ఈ రోజు కనపడలేదా? ఇన్ని రోజులు రౌడీలు కనపడలేదు మీకు? కొద్దిగానే తెలివి ఉండాలి బాలనాగిరెడ్డి గారు. మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచన చేయాలా. ఇంతమంది బీసీలతో నీవు ముందు గెలిచావు, ఈ రోజు ఒక బీసీ బిడ్డ పోటీ చేస్తే రౌడీలు మంత్రాలయం నియోజకవర్గం రౌడీ రాజ్యం అవుతుందంట. నీ కుటుంబంలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క నాయకుడిని పెట్టుకొని దోచుకోలేదు మేము ఈరోజు. మా కుటుంబంలో ఎక్కడైనా అవినీతి జరిగిందంటే ఈ రోజు నామినేషన్ కూడా వేయకుండా వాపసు పోతాం. మా కుటుంబం గురించి మాట్లాడి మా కుటుంబం అవినీతి కుటుంబమా? మట్టి మీద మట్టి ఇంటి నుంచి ఇల్లు కట్టుకున్నానంట. మా నాయన మా తాతలు సంపాదించిన ఆస్తి వేలాది వేల ఎకరాలు ఉన్నాయి. ఈ రోజు నేను సంపాదించుకోలేదు మీ రాజకీయాల్లోకి వచ్చి.
రాఘవేంద్ర రెడ్డి నామినేషన్ వేయటం జరిగింది. ఈరోజు నిజంగా చాలా శుభదినం. ఎందుకంటే నిన్న బాలనాగిరెడ్డి ఎమ్మెల్యే నామినేషన్ వేస్తూ ఒక మాట అన్నాడు. నిజంగా చాలా దురదృష్టం, తెలిసి అన్నాడు, తెలియక అన్నాడు, తెలియదు. కానీ అది ఎట్లుందంటే రాఘవేంద్ర రెడ్డి గెలిస్తే దౌర్జన్యాలు ఎక్కువవుతాయి, రౌడీజం ఎక్కువైతుంది అన్నాడు. చాలా దురదృష్టకరమైన స్టేట్మెంట్ అది. అది ఎట్లా అంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుంది. 5 సంవత్సరాలు వైసీపీ పాలనలోన ఎన్ని అరాచకాలు అన్ని అరాచకాలు చేసినారు. ఇక్కడ చాలా దౌర్జన్యాలు చేసినారు, అన్యాయాలు చేసినారు, అక్రమాలు చేసినారు, అవినీతి చేసినారు, రౌడీజం చేసినారు, గుండాయిజం చేసినారు. ఇంత చేసిన వైసీపీ నాయకులు ఈ రోజు రాఘవేంద్ర రెడ్డి గెలిస్తే అరాచకమవుతుందంటే చాలా అన్యాయం అది. ఎందుకంటే నాకు తెలిసిన రాఘవేంద్ర రెడ్డి వాళ్ళ నాయన టైం నుంచి తెలుసు నాకు, చాలా సౌమ్యులు, ఎవరి జోలికి పోయేవాళ్ళు కాదు. అరాచకం అంటూ జరిగితే మళ్ళా వైసీపీ గెలిస్తే, మళ్ళా బాలనాగిరెడ్డి అట్లాంటి వాళ్ళు గెలిస్తే ఇక్కడ అరాచకం ఇప్పుడు జరిగింది కాబట్టి ఇంకా దీనికి రెండంతలు అవుతుంది. దీన్ని అరకట్టాలంటే ఒకటే, ఈ బాలనాగిరెడ్డి అట్లాంటి వాళ్ళు కానీ వైసీపీ లాంటి జగన్మోహన్ రెడ్డి అట్లాంటి నాయకులు ఇంకా గెలవటానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎన్డీఏ కూటమి అనేది చాలా బలమైన కూటమి. ఇప్పుడు బీజేపీ, టీడీపీ, జనసేన 3 పార్టీలు కలిసినాయి కాబట్టి కేంద్రంలో 101% నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి అవుతున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ ప్రజలు అన్యాయానికి గురి కాకుండా, అఘాయిత్యాలకు గురి కాకుండా, ఈ దౌర్జన్యానికి గురి కాకుండా ఉండాలంటే మళ్ళా ఇక్కడ ఈ ఎన్డీఏ కూటమి అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి గెలవాలా. ఎందుకంటే ఈ డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ రావటం వల్ల మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో మేలు జరుగుతుంది. పోయిన 10 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్లో మొత్తం 10 సంవత్సరాలకు గాను మన రాష్ట్ర ప్రభుత్వానికి 70,000 కోట్లు ఇస్తే, ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 సంవత్సరాల ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వము 2,70,000 కోట్ల రూపాయలు ఇచ్చింది. ఇవి ఏం చేసినారంటే ఎక్కడ జవాబు చెప్పే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి. ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, టీడీపీ ఈ అభ్యర్థులను గెలిపించుకుంటే రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారు, ఈ వ్యవస్థ బాగుపడుతుంది. మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే వీళ్ళు తప్పకుండా గెలవాలి. ఒకటే చెప్తున్నా, నరేంద్ర మోడీ గారు మొన్నే మేము మేనిఫెస్టో రిలీజ్ చేసాం. ఇప్పుడు ఏం చెప్తున్నాము, మేము నరేంద్ర మోడీ గారు రెండోసారి గెలిచినప్పుడు 2 ఇంపార్టెంట్ ఈ దేశంలోకి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదే చట్టం ఉండాలి ఈ దేశంలో అని యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తున్నాము. అంతేకాకుండా ఎంతో మంచి జరగటానికి మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా అమలు పరుస్తామని చెప్తున్నాము. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకున్నారు కాబట్టి మేము తప్పకుండా రాఘవేంద్ర రెడ్డి మీకు చెప్తున్నాను, 50,000 మెజార్టీతో తప్పకుండా గెలుస్తానని నేను చెప్తున్నాను.